మనం బాగా గుర్తుపెట్టుకోవాల్సింది, సాధన చేయాల్సింది దేవునికి భయపడుట, దేవుని కనుసన్నల్లో బ్రతుకుట, దేవుని సంకల్పం నెరవేర్చుట, దేవుని ప్రేమించుట, దేవునితో అంటుకట్టబడుట. దాన్ని మనం సాధన చేయాలి, దానికే మనం ఎక్కువ విలువనియాలి. కాబట్టి ఇది చేస్తే నీకోసం ఆయన ఏదైనా చేయగలుగుతాడు. దేవుణ్ణి ఒక్కడిని పక్కన పెట్టి లోకం మొత్తం సంపాదించవచ్చు. లోకం మొత్తం కట్టగట్టుకొని నీకు దేవుణ్ణి తెచ్చి ఇవ్వగలిగిద్దా? ఇచ్చిద్దా దేవుణ్ణి లోకం? ఇవ్వలేదు. వాడు అంటాడు, పైసా మే పరమాత్మ హై, కైసా హై కిధర్ హై, పైసా మే హై. ఆ కోన్ బోలే రే, కోన్ బోలే పైసా మే హై బోల్కే. కోట్ల రూపాయలు డబ్బు పెడితే దేవుడు వస్తాడా? డబ్బులుంటే కొండ మీద కోతి అయినా దిగి వచ్చింది. కొండ మీద కోతి వచ్చిందిరా, దిగిరి వచ్చింది కోతి. పైసలు పెడితే వచ్చేసింది. కోతిని ఎవడన్నా తీసుకొచ్చి అమ్ముతాడు? దేవుణ్ణి ఎవడు తెచ్చి అమ్ముతాడురా? ఈ విశ్వ చక్రవర్తిని ఎవరు తీసుకొచ్చిస్తారు నీకు? పైసలు తెచ్చిస్తాయా? ఏం తెచ్చిస్తారు? ఎవరు తెచ్చిస్తారు? ఏ అధికారాలు తెచ్చిస్తాయి దేవుణ్ణి? ఈ భూమండలం మొత్తం సంపాదించినా సరే, అది నువ్వు కలిగి ఉన్నవాడవైనా సరే, అంత సంపద కలిగి ఉన్నవాడవైనా సరే, అది ఏ సంపద అయినా సరే దేవుణ్ణి నీకు తెచ్చి ఇవ్వలేదు. అదే ఒక్క దేవుణ్ణి నువ్వు సంపాదించగలిగితే, ఒక్క దేవుణ్ణి నువ్వు కలిగి ఉండగలిగితే, ఈ భూమండలం కాదు, ఈ విశ్వాసం, ఈ విశ్వాన్ని తెచ్చి నీ కాళ్ళ దగ్గర పెట్టమంటే పెడతాడా ఒక్క?